అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, episode number 12. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. భూమి వెళ్ళగానే ఆకాష్ వెళ్ళి, ఏంటి జేజీ నేను లేకపోయేసరికి బెంగ పెట్టుకున్నావా అని వాళ్ళ నానమ్మ ఒళ్ళో పడుకుంటాడు. అవును నాన్న, నువ్వు లేకపోయేసరికి నాకేం తోచలేదు నాన్న అని ఆకాష్ తల నిమురుతూ అంటుంది. ఏంటి తాతయ్య, మా జేజీకి ఏం తోచకపోతే నువ్వేం చేస్తున్నావు? సరదాగా అలా బయటికి తీసుకెళ్ళలేకపోయావా? సరదాగా తిప్పటానికి మీ నానమ్మేమన్నా టీనేజ్ అమ్మాయి అనుకున్నావా నాయనా? ఇంట్లో తిరిగితేనే కాళ్ళు లాగుతున్నాయని మూలుగుతుంది మీ నానమ్మ అని మహాలక్ష్మి వైపు చూస్తూ అంటాడు. జేజీ, మీ ఆయన బాగా నీ కంట్రోల్ తప్పేశాడు. ఓయ్ ముసలోడా, మా జేజీనే అంత మాట అంటావా? నీకు మాత్రం వయసు అయిపోలేదా? నువ్వేమైనా టీనేజ్ అబ్బాయివా మా జేజీని అంటున్నావు అని వాళ్ళ తాతయ్య మీదికి వెళ్తాడు. అలా అడుగు నాన్న, ఈ మధ్య మీ తాతయ్యకి అస్సలు భయం లేకుండా పోతుంది అని మూతి తిప్పుతూ చెప్తుంది. రే మనవడా, ఇప్పుడు మీ జేజీకి సపోర్ట్ చేస్తున్నావు కదా, రేపు నీకు పెళ్ళైతే అప్పుడు భార్య పెట్టే బాధలు తెలుస్తాయి, అప్పుడు నువ్వు నాకే సపోర్ట్ చేస్తావు అని అనగానే, నాకు పెళ్ళి అయిపోవటం అయ్యింది, నా భార్య నాకు చుక్కలు చూపించడం కూడా జరుగుతుంది తాతయ్య, మీకు చెప్పలేను కదా అని మనసులో అనుకొని, మమ్మీ నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా చేసి పెట్టు, అక్కడ ఫుడ్ తిని తిని టేస్టీ బర్డ్స్ చచ్చిపోయాయి, భూమి అయితే పాపం అలవాట్లేక అక్కడేం తినలేదు, చూసావు కదా మొహం ఎలా అయిపోయిందో మేడం గారిది, నీ చేత్తో మంచిగా చేసి పెడితే నేను తిని పెడతా అంటాడు ఆకాష్. ముందు నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని రూమ్కి వెళ్ళిపోతాడు. ఆకాష్ ఆకలి అనేసరికి ఫాస్ట్గా వెళ్ళి వంట మొదలు పెడుతుంది. నేను కూడా వాడికి ఇష్టమైన వడలు చేస్తాను, నేను చేస్తే వాడికి ఇష్టం కదా అని మహాలక్ష్మి కూడా వెళ్ళి చేస్తుంది. మీకెందుకు శ్రమ అత్తయ్య, నేను చేస్తాను కదా, మీరు అంతసేపు నిలబడితే మీకు కాళ్ళు నొప్పి పుడతాయి అని ఎంత చెప్తున్నా వినకుండా, నా మనవడికి కాకుండా నేనెవరికి చేసి పెడతాను చెప్పు, ఈ ఒక్కసారికి చేస్తే ఏం కాదులే అని హుషారుగా చేస్తుంది. రూమ్కి వెళ్ళిన భూమి, అంటే ఆంటీ వాళ్ళకి ఆకాష్ గారు ఏం చెప్పలేదన్నమాట, ఆంటీ వాళ్ళకి నిజం తెలిస్తే నా పరిస్థితి ఏంటి ఆకాష్ గారు, ఏం ఆలోచిస్తున్నారు, నాకైతే అర్థమై చావటం లేదు అని భూమి ఆలోచనలో భూమి ఉంటే, వదినా ఏంటి పిలిస్తే పలకకుండా కూర్చున్నావు, పద ఫ్రెష్ అవుతూ గాని నేను హెల్ప్ చేస్తా అని భూమి కోసం టవల్ తీసుకొని నిలబడుతుంది ప్రియా. అమ్మో, ఇప్పుడు ప్రియా నాకు హెల్ప్ చేస్తే నా మెడలో ఉన్న తాళి తను చూస్తుంది కదా, ఇప్పుడు నేనేం చేయాలి అని చేతులు నలుపుకుంటూ కూర్చుంది. అప్పుడే ఆకాష్ వచ్చి, ఏంటి ఇంకా ఫ్రెష్ అవ్వకుండా ఇక్కడే కూర్చున్నావు అంటాడు. నేను అదే చెప్తున్నా అన్నయ్య, కానీ భూమి కదలటం లేదు, నువ్వైనా చెప్పు ఏంటి భూమి, ఎందుకు వెళ్ళటం లేదు? ఈ కోతి చూడటానికి అబ్బాయిలా కనిపిస్తుంది కానీ అమ్మాయే, నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు అని నవ్వుతూ చెప్తే, రే అన్నయ్య అని ఆకాష్ వీపుపై ఒక్కటేస్తుంది ప్రియ. భూమి మాత్రం ఆకాష్ వైపు కోపంగా చూస్తుంది. ఏంటి ఈ రాక్షసి ఇంత కోపంగా చూస్తుంది అనుకొని ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తాడు. ప్రియాకి కనిపించకుండా మెడలో ఉన్న తాళి వైపు చూపిస్తుంది. అప్పుడు బల్బు వెలుగుతుంది ఆకాష్కి. అర్థమైంది ఆగు అన్నట్టు కళ్ళతోనే చెప్పి, ప్రియా కొన్ని వాటర్ తీసుకురా, ఇందాక తాగటం మర్చిపోయాను, దాహంగా ఉంది అంటాడు. ప్రియా కిందికి వెళ్ళగానే ఆకాష్కి ఏదో ఐడియా వచ్చి, చెప్తా రాక్షసి నీ పని అని మనసులో అనుకొని నవ్వుకుంటూ భూమి దగ్గరికి వెళ్ళి మెడలో ఉన్న తాళి తీద్దామని చెయ్యి వేస్తే ఏం చేస్తున్నారు అని దూరంగా జరుగుతుంది. నువ్వే కదా ప్రియా చూస్తుందని భయపడుతున్నావు అందుకే అని చెప్పేలోపే ఆకాష్ కాలర్ పట్టుకొని, అందుకే నా మెడలో ఉన్న మీరు కట్టిన తాళి తీయాలని చూస్తున్నారా అని కళ్ళు పెద్దవి చేసి ఆకాష్ని నిలదీస్తుంది. మీకెంత ధైర్యం ఉంటే అలా చేస్తారు? అదేమైనా మామూలు తాడనుకుంటున్నారా? మీకు నచ్చినప్పుడు కట్టి నచ్చినప్పుడు విప్పటానికి ఏమనుకుంటున్నారు అసలు? దీని విలువ మీకు తెలుసా అని ఆకాష్ కళ్ళలోకి చూస్తూ ఏడుస్తూ చెప్తుంది భూమి. భూమి నడుం పట్టుకుని తన మీదికి లాక్కొని, ఏంటి రాక్షసి, నిన్ను ఇంత కోపంలో ఎప్పుడూ చూడలేదు, నేను చూస్తుంది నా భూమినేనా అని కళ్ళు తుడుస్తూ అడుగుతాడు. మా ఆడవాళ్ళ దగ్గర దేని జోలికైనా రండి, కానీ తాళి విషయంలో మాత్రం అస్సలు ఊరుకోదు, అమ్మోరులా మారిపోతుంది. నేనే కాదు ఏ ఆడపిల్లైనా అంతే అని ముక్కు తుడుచుకుంటూ చెప్తుంది. ఇంకోసారి నా దగ్గర ఇలా చేస్తే నేనేం చేస్తానో నాకు తెలీదు చెప్తున్నా అని కోపంగా వేలు చూపిస్తూ బెదిరిస్తుంటే భూమిని చూస్తే ఆకాష్కి నవ్వొస్తుంది. అలాగే తను కట్టిన తాళికి తను అంత విలువ ఇస్తుంటే ఆకాష్ మనసు పరవలు తొక్కుతుంది. భూమిని ఇంకా తన దగ్గరికి లాక్కొని, ఊరుకోకుండా ఏం చేస్తావు మిస్సెస్ భూమి ఆకాష్ అని చిలిపిగా నవ్వుతూ భూమి వైపు చూస్తాడు. భూమి ఆకాష్ వైపు చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు నేను కట్టిన తాళికి విలువిస్తున్నావంటే నువ్వు ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తున్నావనే కదా? ఇది నీ నుండి రాబట్టాలనే అలా చేశాను my dear అని చిన్నగా భూమి బుగ్గ కొరికి చెప్తాడు. సని కొరికిన చోట రుద్దుకుంటూ ఆకాష్ని కోపంగా చూస్తూ, నేనేం యాక్సెప్ట్ చేయలేదు, మీరంటే నాకేం ఇష్టం లేదు, అయినా చేయాల్సింది నేను కాదు ఆంటీ వాళ్ళు అని మూతి తిప్పుకుంటూ టవల్ తీసుకుని బాత్రూంలోకి దూరుతుంది. రాక్షసి, కావాలని చెప్తున్నావు, నాకు తెలియదు అనుకున్నావా? నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది నీకు ఇష్టమో కాదో.
నువ్వెంత దాయాలని చూసినా నీ కళ్ళే చెప్తున్నాయి అని నవ్వుకొని, ఓయ్ హెల్ప్ లేకుండా ఎలా చేస్తావే, ఆగు ప్రియా వచ్చే వరకు అని బాత్రూమ్ డోర్ ముందు నిలబడి అరుస్తాడు. ఏం వద్దు, చేతికి కవర్ వేసుకొని చేస్తాను, మీరు వెళ్ళి ప్రియని పంపించండి అని లోపల నుండి అరుస్తుంది. ఓకే అని ప్రియ రాగానే తను ఫ్రెష్ అవుదామని వెళ్ళిపోతాడు. ప్రియాకి కనిపించకుండా ఎలాగో అలా డ్రెస్ వేసుకుని ప్రియా చేత్తో జడ వేయించుకుని రెడీ అయ్యి కిందికి వెళ్తుంది భూమి. ఆకాష్ కూడా రాగానే అందరూ తినటానికి కూర్చుంటారు. ఆకాష్ భూమి వైపు చూసి భూమి ఎలా తింటుంది అని ఆలోచిస్తుంటే అప్పుడే వసుమతి భూమి పక్కన కూర్చొని, అమ్మా భూమి, నీ చేతికి కట్టుంది కదా, నీకు నేను తినిపిస్తాను అని ప్లేట్లో అన్నం కలిపి భూమి నోట్లో పెడుతుంది. వసుమతి అంత ప్రేమగా తినిపిస్తుంటే, ఎందుకు ఆంటీ మీకు నా మీద ఇంత ప్రేమ? నేను మీకేం చేశానని? నిజం తెలిసాక మీరు నన్ను అపార్థం చేసుకుంటే నేను తట్టుకోలేను. మీ దగ్గర నిజం దాస్తున్నందుకు నా మీద నాకే కోపం వస్తుంది అని మనసులో అనుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏంట్రా కారంగా ఉందా, ఆ కన్నీళ్ళేంటి అని వాటర్ తాగిస్తుంది. అబ్బే అదేం లేదాంటీ, చాలా బాగుంది, మీకు తెలుసు కదా మీ వంటలంటే నాకు ఇష్టమని వసుమతి పెట్టే గోరుముద్దలు తింటుంది. అది చూసిన ఆకాష్ భూమి ఎందుకు కన్నీళ్లు పెట్టుకుందో అర్థమై భూమిని డైవర్ట్ చేయటానికి, చూసావా డాడ్, మమ్మీ నాకు ఎప్పుడైనా అలా తినిపించిందా? ఇప్పుడు భూమికి మాత్రం ఎలా తినిపిస్తుంది చూడండి. అవును ఆకాష్, నీకే కాదు నాకు కూడా తినిపించటం లేదు అని వసుమతిని చూసి అలిగినట్టు ఫేస్ పెడతాడు. ఏంటండి మీరు, వాడేదో సరదాగా అంటే మీరు కూడా అత్తయ్య మావయ్య ఉన్నారని కూడా లేకుండా బుద్ధి లేకపోతే సరి అని చిన్నగా కసురుతుంది. వాళ్ళని చూసి భూమి, ప్రియ అందరూ నవ్వుతుంటే, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, మీ అమ్మ నాకు తినిపించక ఎన్నేళ్ళైందో అని ఆకాష్ వాళ్ళ తాతయ్య విచారంగా రామకృష్ణకి చెప్పుకుంటాడు. అది విన్న మహాలక్ష్మి గారు కళ్ళు పెద్దవి చేసి, సిగ్గు లేకపోతే సరి, ముసల్తనానికి కుసుమగూడలన్నట్టు ఈ వయసులో సిగ్గు లేకపోతే సరి అని పిల్లల ముందు అని కూడా చూడకుండా ఎలా మాట్లాడుతున్నాడు చూడు అని భర్త వైపు కోపంగా చూస్తుంది. భార్య కళ్ళల్లో ఉన్న కోపం చూసి దడుచుకొని, అంత కోపం ఎందుకు మహి అని మహాలక్ష్మిని కూల్ చేసే పనిలో పడతాడు. వాళ్ళని చూసి అందరూ గట్టిగా నవ్వుకుంటారు. ఈ వడలు వేసుకోనాన్నా, నీకిష్టమని మీ జేజీ చేసింది అని ఆకాష్కి వేస్తుంది. ఎందుకు జేజీ నీకు శ్రమ, మమ్మీ చేసేది కదా, నువ్వెందుకు కిచెన్లోకి వెళ్ళావు అంటాడు ఆకాష్. నీకు కాకపోతే ఎవరికి చేసి పెడతాను మనవడా అని ఆకాష్ తల నిమురుతూ ఇంకా వేసుకో అని ఆకాష్ ప్లేట్లో వేస్తుంది. మనవడి కంటే మాత్రం ఎక్కడలేని హుషారు వస్తుంది, మాకు చేసి పెట్టేమంటే మాత్రం చేసి పెట్టవు అని మూతి తిప్పుకుంటాడు ఆకాష్ వాళ్ళ తాతయ్య.
నేను చేసి పెట్టకపోతే మీకు ఇలా కుండ వచ్చేది కాదు అని అతనుకున్న పొట్ట చూపిస్తూ అంటుంది. ఆ మాటకి అందరూ పగలబడి నవ్వుతారు. వీళ్ళిలా ఉంటే చెర్రీ మాత్రం ప్రియాకి సైట్ కొట్టే పనిలో ఉంటాడు. అందరి నవ్వుల మధ్య భోజనం పూర్తి చేసుకుని కూర్చుంటారు. హలో మేడం, ఏంటి ఇక్కడే సెటిల్ అయ్యావు? పద, అక్కడ తమరు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ చాలా ఉన్నాయి, ఇప్పటికే చాలా లేట్ అయింది, నడు వేసుకుందువు అని భూమిని పైకి లేపుతుంటే, నేను బాగానే ఉన్నాను, ఫీవర్ కూడా మొత్తం తగ్గిపోయింది, ఇప్పుడు ఏ టాబ్లెట్ వద్దు అని తల కిందికేసి కళ్ళు మాత్రం ఆకాష్ వైపు పెట్టి చెప్తుంది. అలా అనగానే ఆకాష్కి కోపం వచ్చి సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. అంతే, దెబ్బకి లేచి వాటర్ తీసుకుని పైకి వెళ్తుంది. వెళ్తున్న భూమిని చూస్తూ, ఇది మంచిగా చెప్తే వినదు, దీనికి ఇలానే ఉండాలి అని నవ్వుకుంటూ తన వెనకే వెళ్దామని లేచి వెళ్ళబోతుంటే, ఆగు మేం కూడా వస్తాం అని చెర్రీ, ప్రియా తోకలా ఆకాష్ వెనకే వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే పెద్దవాళ్ళు కూడా కొంచెం రెస్ట్ తీసుకుందామని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్కి వెళ్ళిన భూమి ఆ చూపులతోనే మనుషులని భయపెట్టేస్తాడు అని ఆకాష్ని నోట్లో నోట్లోనే తిట్టుకుంటుంది. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అనుకుంటూ వస్తాడు ఆకాష్. మూతి తిప్పుకుంటూ వెళ్ళి బాల్కనీలో నిలబడుతుంది. అబ్బో మేడం గారికి కోపం మామూలుగా లేదు అని నవ్వుకుంటూ వెళ్ళి భూమిని వెనక నుండి హత్తుకుని, ఏంటి రాక్షసి ఎందుకు ఇంత కోపం అని భూమి షోల్డర్పై తల పెట్టుకొని అడుగుతాడు. అయినా భూమి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి భూమిని ముందుకు తిప్పుకొని, ఏంట్రా ఏమైందమ్మా అని ప్రేమగా అడిగేసరికి ఆకాష్ని గట్టిగా హక్ చేసుకుని ఏడ్చేస్తుంది. ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అని భూమి వెన్ను నిమురుతూ రూమ్లోకి తీసుకెళ్ళి రూమ్ లాక్ చేసి వెళ్ళి భూమి కళ్ళు తుడిచి వాటర్ తాగించి, ఇప్పుడు చెప్పు ఏమైంది, నా మీద కోపంగా ఉందా అని అడుగుతాడు. లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. మరెందుకు ఏడుస్తున్నావు? ఈ పెళ్లి గురించి ఆంటీ వాళ్ళు ఏమనుకుంటారో అని భయంగా ఉంది. వాళ్ళు నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంటే వాళ్ళ దగ్గర నిజం దాచటం నచ్చటం లేదు అని వెక్కిళ్ళు పెడుతూ చెప్తుంది. దీనికే ఇలా ఏడుస్తున్నావా పిచ్చిమొద్దు, వాళ్ళ దగ్గర ఎందుకు దాస్తాం చెప్పు, ఈ రోజేగా మనం వచ్చింది, వాళ్ళకి నేను చెప్తాను, వాళ్ళు నిన్ను ఒక్క మాట కూడా అనరు, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వంటే మమ్మీ డాడీకి చాలా ఇష్టం రా, వాళ్ళు కొంచెం కూడా బాధపడరు, నువ్వు అనవసరంగా ఇలా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, ఓకేనా? టాబ్లెట్ వేసుకున్నావా? అని తల ఊపుతుంది భూమి. ఓకే కొద్దిసేపు పడుకో అని భూమిని పడుకోబెట్టి జోకొడుతూ భూమి పడుకునే వరకు అక్కడే ఉండి తర్వాత తన రూమ్కి వెళ్ళేసరికి ప్రియా, చెర్రీ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఏంట్రా నీకోసం మేం చూస్తుంటే నువ్వు నా చెల్లి దగ్గరికి వెళ్ళావు, ఏంటి సంగతి అని నవ్వుతూ కళ్ళెగిరేస్తాడు చెర్రీ. ఉఫ్ అని చెర్రీ పక్కన కూర్చుని, నాకు నీ చెల్లితో పెళ్ళైపోయింది అని తాపీగా చెప్పి, వెనక్కి వాలుతాడు ఆకాష్. జోకు బావుంది, నమ్మేశాను అని చెర్రీ లైట్ తీసుకుంటాడు. నిజం చెప్తుంటే నమ్మకపోతే నీ ఇష్టం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అంటాడు ఆకాష్. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది నిజమా? భూమికి నీకు పెళ్ళైపోయిందా అని ఎగ్జైట్ అవుతూ ఆకాష్ పక్కన కూర్చుంటూ అడుగుతుంది ప్రియా. అవును ప్రియా, మాకు పెళ్ళయింది 2 days back అని అక్కడ జరిగింది మొత్తం చెప్తాడు. అదంతా విన్న చెర్రీ కోపంతో, ఎంత ధైర్యంలా వాడికి, అలా ఎలా భూమిని ఎత్తుకెళ్ళాడు? నువ్వెందుకు వాడిని అలానే వదిలేశావు? పోలీస్ వాళ్ళకి అప్పచెప్పుంటే అప్పుడు బుద్ధొచ్చేది ఆ వెధవకి అని కోపంతో ఊగిపోతాడు. ఆ టైంలో నాకు భూమి తప్ప ఇంకేం కనిపించలేదు చెర్రీ. అప్పటికే చాలా బ్లడ్ పోయింది. దానికి ముందు రోజే చాలా ఫీవర్ కూడా వచ్చింది. అందుకే చాలా భయం వేసింది. ఏదైతే ఏంటి, అంతా మంచి జరిగింది కదా. అన్నయ్య, భూమి నాకు వదినగా వచ్చేసింది, కంగ్రాట్స్ అని నవ్వుతూ అంటుంది ప్రియా. మరి ఆంటీ వాళ్ళకెందుకు చెప్పలేదు ఆకాష్? చెప్తాను. మమ్మీ డాడీకి భూమి అంటే ఎలాగూ ఇష్టం కాబట్టి వాళ్ళు ఏమనరు అని నా నమ్మకం. కానీ జేజీ వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళు ఏమైనా అంటే ప్రాబ్లం అవుతుంది. అందుకే ఆగాను. అక్కడ నీ చెల్లి కూడా అదే ఆలోచిస్తూ ఏడ్చి ఇందాకే పడుకుంది అని చెర్రికి చెప్తుంటే, రే పిచ్చి అన్నయ్య, నువ్వు అనుకున్నట్టు అక్కడ జేజీ వాళ్ళు అనుకోవటానికి ఏం లేదు. మీరు వెళ్ళగానే జేజీ ఏమందో తెలుసా? మన ఆకాష్కి భూమి కరెక్ట్గా సరిపోతుంది అని జేజీనే పెద్దమ్మకి చెప్పింది. వాళ్ళందరూ భూమి ఈ ఇంటి కోడలవ్వాలని ఎంత ఎదురు చూస్తున్నారో తెలుసా? నువ్వు చెప్పేది నిజమా ప్రియా? నిజమన్నయ్యా అంటుంది ప్రియా. అయితే ఇంకా లేట్ చేయకుండా అందరికీ చెప్పేద్దాం అని ఆకాష్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. హ్యాపీగా నవ్వుకుంటూ ఫాస్ట్గా వసుమతి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. మమ్మీ, డాడీ, మీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి నాన్న, రా కూర్చో అని ఇద్దరి మధ్య కూర్చోబెట్టుకుంటారు. అది మీతో ఎలా చెప్పాలో తెలియటం లేదు. మీరు చెప్పాక ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలీదు అని ఆకాష్ కంగారు పడుతుంటే, ఏంటి నా కొడుకులో కొత్తగా కంగారు కనిపిస్తుంది? నా కొడుకెప్పుడు ఎందులోనైనా ఏ విషయంలో అయినా అస్సలు కంగారు పడడు. నిజమే డాడ్, నేను ఏ విషయంలో కంగారు పడను. కానీ ఇది చిన్న విషయం కాదు, అందుకే ఇంత కంగారు అని గట్టిగా ఊపిరి పీల్చుకొని, మమ్మీ, డాడీ, నాకు భూమికి పెళ్ళైపోయింది అని సూటిగా చూస్తూ చెప్పేశాడు. ఏంటి ఆకాష్ నువ్వు చెప్తుంది? మీకు పెళ్ళైపోవటం ఏంటి? ఒకవేళ మీరు ఇష్టపడితే మేం కాదంటామా? మేమే మీ పెళ్లి చేసేవాళ్ళం కదా.
అది కాదు మమ్మీ, అసలేం జరిగిందంటే అని మొత్తం చెప్తాడు. అదే మమ్మీ జరిగింది, నేనేమైనా తప్పు చేశానా? లేదు నాన్న, ఇందులో నీ తప్పేం లేదు. ఆ దుర్మార్గుడు అంత పనిచేశాడా? పాపం ఆ పిచ్చి పిల్ల ఎంత భయపడిందో. అవునమ్మా, చాలా భయపడిపోయింది. తన హెల్త్ కూడా డిస్టర్బ్ అయింది. ఆ రాక్షసి మీరేమనుకుంటారో అని ఏడుస్తూ కూర్చుంది. నాతో కూడా సరిగ్గా మాట్లాడటం లేదు. మీకు భూమి కోడలుగా రావటం ఇష్టమే కదా అని వాళ్ళ వైపు చూస్తూ అడుగుతాడు. ఇష్టమా అని చిన్నగా అడుగుతావేంట్రా? నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? భూమి లాంటి కోడలు రావటం ఎంత అదృష్టమో తెలుసా? నేను మీ డాడీ ఎన్నిసార్లు భూమికి నీకు పెళ్ళైతే ఎంత బాగుండని అనుకునేవాళ్ళం. కానీ ఒకటే బాధ, మీ పెళ్ళి మేము చూడలేకపోయాం. మా చేతుల మీదుగా మీ పెళ్ళి జరగలేదు. అదే నా బాధ. ఎందుకు బాధపడుతున్నావు వసు? వీళ్ళ పెళ్ళి మళ్ళీ చేద్దాం. నా కొడుకు పెళ్ళంటే ఎలా ఉండాలి? మినిమం 10 తరాలు గుర్తు పెట్టుకునేలా చేయాలి. ముందు అమ్మ వాళ్ళకి చెప్పాలి, తర్వాత భూమి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతయ్యతో కూడా మాట్లాడాలి. తర్వాత ఘనంగా వీళ్ళ పెళ్ళి జరిపిద్దాం. ఏమంటావు? మీ ఇష్టమండి. నా కొడుకు పెళ్ళి, ఆ ఆలోచనే నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఆనందంతో మాటలు రావటం లేదు. ముందు వెళ్ళి నా కోడల్ని చూడాలి అని భూమి రూమ్కి పరిగెడుతుంది వసుమతి. మమ్మీ మెల్లిగా వెళ్ళు, ఎందుకు పరిగెడుతున్నావు అంటున్నా వినిపించుకోకుండా వెళ్తుంది. మీ మమ్మీకి ఏం వచ్చినా తట్టుకోలేం, వెళ్ళనివ్వు. భూమి కోడలని చెప్పగానే మీ అమ్మ మొహం చుచ్చుబుడ్డిలా వెలిగిపోతుంది. తన కోడల్ని చూసే వరకు మీ మమ్మీ ప్రాణం ఊరుకోదు అని ఇద్దరూ నవ్వుకుంటారు. భూమి భూమి అనుకుంటూ భూమి రూమ్కి వెళ్తుంది వసుమతి. అప్పుడే లేచిన భూమి, ఏంటాంటీ ఏమైంది అలా పరిగెడుతూ వస్తున్నారు? మెల్లిగా రండి, స్లిప్ అవుతే కష్టం కదా అని భూమి చెప్తుంది. కానీ అదేది వినిపించుకోకుండా అమ్మా భూమి అని భూమిని హత్తుకొని భూమి నుదుటిన ముద్దు పెట్టుకొని నా బంగారం అని చేత్తో మెటికలు విరుస్తుంది. ఏమైందాంటీ, ఎందుకంత హ్యాపీగా ఉన్నారు అని అడుగుతుంది భూమి. ఇంకా ఆంటీ అంటావేంట్రా, అత్తయ్య అని పిలు అని నవ్వుతూ చెప్తుంది. అంటే ఆంటీ మీకు ఆకాష్ గారు చెప్పారా అని అనుమానంగా చూస్తుంది. ఇందాకే చెప్పాడు. ఎంత ప్రమాదం తప్పింది తల్లి, దేవుడి దయ వల్ల ఏం కాలేదు, లేకపోతే ఊహించుకోవటానికి భయం వేస్తుంది. నీ మంచి మనసుకి దేవుడంతా మంచే చేశాడు. నేనైతే ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? మీ ఇద్దరికి పెళ్లి జరిగిందని తెలిసిన దగ్గర నుండి నా మనసు గాల్లో తేలిపోతుంది అంటుంది వసుమతి. ఆంటీ మీకు నిజంగా సంతోషంగా ఉందా? అంటే మీకు నేను కోడలిగా ఓకేనా?
అంటే మీ స్థాయికి నేను సరిపోను, మీ రేంజ్కి ఆకాష్ గారికి మంచి సంబంధం వస్తుంది కదా, అలా మీకేం అభ్యంతరం లేదా అని అడుగుతుంది భూమి. పిచ్చి పిల్ల, నువ్వు నా కోడలివి కావాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? డబ్బులో ఏముంది, మనకున్నది చాలదా? నేను నిన్ను అలా ఎప్పుడైనా చూశానా? అయినా నీకేం తక్కువ? నీలాంటి కుందనపు బొమ్మ దొరకాలంటే పుణ్యం చేసుకోవాలి. రేంజ్ గింజ్ అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే దెబ్బలు పడతాయి. నా ముందంటే అన్నావు, ఆకాష్ దగ్గరంటే మాత్రం వాడు నిన్ను కొట్టడం పక్కా. నువ్వు నా బంగారానివి అని భూమిని హత్తుకుంటుంది. వసుమతి ప్రేమకి భూమి కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. వసుమతిని హత్తుకొని thanks aunty, చాలా భయం వేసింది, మీరేమనుకుంటారో అని చాలా భయపడ్డాను అని ఏడ్చేస్తుంది. పిచ్చి పిల్ల, ఎందుకు భయం? నీకు తెలీదా నాకు మీ అంకుల్కి నువ్వంటే ఎంత ఇష్టమో? మీ అంకుల్ కూడా ఈ విషయం చెప్పగానే చాలా సంతోషించారు. కాకపోతే మీ పెళ్ళి మేము చూడలేదని బాధగా ఉంది. అందుకే మీ అంకుల్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అన్నట్టు చూస్తుంది వసుమతి వైపు. మీ పెళ్ళి మళ్ళీ జరిపించాలని అనుకుంటున్నాం. ఆకాష్ పెళ్ళి బాగా చెయ్యాలని మాకెప్పటి నుండో కల. మాకున్నది వాడొక్కడే కదరా, అందుకే మళ్ళీ అందరిని పిలిచి ఘనంగా మీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాం. మాకే కాదు, ఆకాష్ వాళ్ళ నానమ్మ తాతయ్య కూడా ఆకాష్ పెళ్లి చూడాలని ఎప్పటి నుంచో ఉన్న కోరిక. ఒక్కగానొక్క మనవడు కదా అంటుంది వసుమతి. ఆంటీ, మరి వాళ్ళకి నేను నచ్చుతానా? ఎందుకు నచ్చావు? నీకేం తక్కువ? వాళ్ళకి నువ్వు బాగా నచ్చావు. మీరు వెళ్ళాక మా అత్తయ్య నువ్వు ఆకాష్కి కరెక్ట్గా సరిపోతావని ఆమె తన నోటితో తనే చెప్పింది. ఇంకేం కావాలి చెప్పు, వాళ్ళేం అభ్యంతరం చెప్పరు. నువ్వేం టెన్షన్ పడకు, నీ హెల్త్ చూసుకో. మీ పెళ్లి వరకు నువ్వు హెల్తీగా తయారవ్వాలి. మిగతావి మొత్తం మేం చూసుకుంటాము. ఇంతకీ అడగటం మర్చిపోయాను, మీ తాతయ్య ఒప్పుకుంటారా? ఆయన ఏమైనా అనుకుంటారా? అదేం లేదాంటీ, మా తాతయ్య నా ఇష్టాన్ని కాదు అనరు, ఆయన అర్థం చేసుకుంటారు. జరిగిందెవరు కావాలని చేసింది కాదు కదా, తప్పకుండా అర్థం చేసుకుంటారు అంటుంది భూమి. ఇంకేంటి, మీ తాతయ్యని పిలిపిస్తే సరిపోతుంది, ఆయనతో మేం మాట్లాడతాం, సరేనా? సరే ఆంటీ. అత్తయ్య అని పిలవమని చెప్పాను కదా, మళ్ళీ ఇంకోసారి ఆంటీ అంటే దెబ్బలు పడతాయి అని చిన్నగా చెవి మెల్లేస్తుంది. సారీ ఆంటీ, అదిగో మళ్ళీ అని కోపంగా చూసేసరికి సారీ అత్తమ్మ అని నవ్వుతూ వసుమతిని హత్తుకుంటుంది. అది అలా పిలువు, నువ్వు అలా పిలిస్తే ఎంత బాగుందో అని భూమిని ప్రేమగా హత్తుకుంటుంది. పద, మీ మావయ్య ఆకాష్ వాళ్ళు మన కోసం చూస్తున్నారు. అలాగే అత్తమ్మ అని ఇద్దరు నవ్వుకుంటూ కిందికి వెళ్తారు. వాళ్ళలా నవ్వుతూ కిందికి వస్తుంటే రామకృష్ణ ఆకాష్ ఒకరి ముఖమొకరు చూసుకొని వాళ్ళు కూడా నవ్వుకొని అయ్యాయా అత్తాకోడళ్ళ ముచ్చట్లు? అయ్యాయి అనుకుంటూ రామకృష్ణ పక్కన కూర్చుంటుంది వసుమతి. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఎక్కడత్తమ్మా, కనిపించటం లేదు అని హాల్లో చూస్తూ అడుగుతుంది భూమి. అబ్బో అత్తమ్మ అప్పుడే పిలుపులు కూడా మారిపోయాయి అని భూమిని చూస్తూ అంటాడు ఆకాష్. మా అత్తాకోడలకి దిష్టి పెట్టక ఆకాష్ అని ఆకాష్ భుజంపై ఒక్కటేస్తుంది. మమ్మీ, నేను నీ కొడుకుని, అది మర్చిపోతున్నావు. నీ కోడలు రాగానే నీ కొడుకుని మర్చిపోతున్నావా అని అలిగినట్లు ఫేస్ పెడతాడు. అమ్మా భూమి కూర్చోరా, ఎంతసేపు నిలబడతావు? పర్వాలేదు అంకుల్. అదేంటమ్మా మీ ఆంటీకి ప్రమోషన్ ఇచ్చేశావు, మరి నేనేం చేశానురా, నన్ను మామయ్య అని కాకుండా ఇంకా అంకుల్ అని పిలుస్తున్నావు అంటారు రామకృష్ణ గారు. చక్కగా నోరారా మామయ్య అని పిలు అంటారు. అలాగే మామయ్య. మీ ఇద్దరు కనిపించారు కానీ ఎప్పుడు మీరు భూమి పార్టీనే కదా, మీకు భూమి అంటేనే ఇష్టం కదా. ఈ రాక్షసి దగ్గర ఏదో మాయ ఉంది, మీ ఇద్దరినిది మాయలో పడేసింది అని ఆకాష్ అనగానే, మాతో పాటు నువ్వు కూడా నా కోడలి మాయలో పడిపోయావు కదా సుపుత్ర అని ఇద్దరు ఒకేసారి కోరస్ పాడతారు. వాళ్ళు అలా అనేసరికి సిగ్గుపడుతూ ఆకాష్ వైపు ఓరగా చూస్తుంది. ఆకాష్ కూడా చిన్నగా సిగ్గుపడుతూ భూమి వైపు చూస్తాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరి కళ్ళు కలుసుకుంటాయి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.